వాల్మీకి మహర్షి కృత శ్రీమద్ రామాయణం ఆచార్య పుల్లెల శ్రీరామచంద్రుడి గారి బాల వినోదిని వ్యాఖ్య డెబ్భై వ భాగం. అయోధ్యకాండ నలభై మూడవ సర్గ. తతః సమీక్ష శయనే సన్నం శోకేన పార్థివం కౌసల్యాపుత్ర శోకార్తా తమువాచ మహీపతిం. తతః సమీక్ష శయనే సన్నం సన్నం శోకేన నందం శోకేన పార్థివం కౌసల్యా పుత్రశోకార్తా తమువాచ మహీపతి. పుత్రశోకంతో బాధపడుతున్న కౌసల్య పడక మీద పడుండి శోకంతో కృషించిన దశరథ మహారాజును చూసి ఇలా అన్నది.
రాఘవే నరశార్దూలే విషముస్పాహి జిహ్వగా విచరిష్యతి కైకేయీ నిర్ముక్తేన హి పన్నగి. సర్పంలాగా వక్రంగా నడిచే స్వభావం కల కైకేయి నరశ్రేష్ఠుడైన రాముడి విషయంలో విషం నాటింది. ఇప్పుడు ఇంకా కూసం విడిచిన సర్పంలాగా సంచరిస్తూ విచార్య నివాస్య రామం సుభగా లబ్ధ కామా సమాహిత త్రాసయిష్యతి మాం భూయో దుష్టా హరివ వేశ్యని. రాముణ్ణి అరణ్యాలకి వెళ్ళగొట్టి తన కోరిక అయిన ఆ తీర్చుకుంది కైకేయి. ఇంటిలో ఉన్న పాములాగా ఇక పైన నన్ను ప్రయత్నపూర్వకంగా భయపెడుతుంది. అధస్మ నగరే రామచరణ్ భైక్ష్యం గృహే వసేత్ రామకారో వరం దాతుమపి దానం మమాత్మజ. నా కుమారుణ్ణి దాసునిగా చేసి ఆమెకి ఇచ్చా ఇచ్చినా బాగుండే. అప్పుడు రాముడు చెప్పిన పని చేస్తూ ఇక్కడే భిక్షాటనం చేస్తూ ఉండేవాడు, ఇంట్లోనే ఉండేవాడు. పాతయిత్వాతు కైకేయ్యా రామం స్థానాజ్యధేష్టతః ప్రదిష్టో రక్షసాం భాగః పర్వణీవాహితాగ్నిన. నువ్వు కైకేయి ద్వారా రాముణ్ణి అతడి స్థానం నుండి నీ ఇష్టం వచ్చినట్లుగా కిందకు పడేసి ఆహితాగ్ని సర్వసమ పర్వ సమయంలో దేవతలకు ఇవ్వాల్సిన భాగాన్ని రాక్షసులకు ఇచ్చిన రాముడి రాజ్యం భరతుడికి ఇచ్చేశావు. గజరాజ గతిర్వీరో మహాబాహుర్ధ ధనుర్ధర వనమావిశతే నూనం సభార్య సహ లక్ష్మణ. గజరాజు వంటి నడక కల వీరుడు, అజానుబాహు ధనుర్ధరుడైన రాముడు సీతాలక్ష్మణ సమేతుడై అడవిలో ప్రవేశించి ఉంటాడు. వనే తద్దృష్ట దుఃఖానం కైకేయ్యా అనుమతే త్వయ త్యక్తానాం వనవాసాయ కాన్వవస్థా భవిష్యత్. సీతారామ లక్ష్మణుడు ఎప్పుడూ కూడా కష్టాలు అనుభవించిన వాళ్ళు కారు. అలాంటి వాళ్ళని నువ్వు కైకేయి ఇష్టప్రకారం అరణ్యాలకు పంపేశావు. అరణ్యంలో వాళ్ళ అవస్థ ఎలాంటిదో చెప్పలే. తే రత్నహీనాస్థరుణాత్ ఫలకాశే వివాసిన కథం వచ్చంతి కృపణ ఫలమూలై కృతాశనాః. ఉత్తమ పదార్థాలేమీ లేని వాళ్ళని భోగాలు అనుభవించాల్సిన కాలంలో వెళ్ళగొట్టావు. యువకులైన వాళ్ళు దీనులై ఫలాలు మూలాలు తింటూ ఎలా ఉంటారు? అపీదానీం సకాల స్మాన్మమ శోకక్షయ శివ సభార్యం యత్సహ భ్రాత్ర పశ్యేయమిహ రాఘవ. రాముడు భార్యతో తమ్ముడితో కలిసి ఇక్కడికి వచ్చి నా శోకాన్ని తొలగించి మంగళప్రదమైన కాలం కోసం ఎంతకాలం ఎదురు చూడాలో. సుత్వైవోపస్థితౌ వీరౌ కదా యోధ్యో భవిష్యతి యోధ్య భవిష్యతి యశస్విని హృష్టజల సూచిత ధ్వజమాలిని. వీరులైన రామలక్ష్మణులు తిరిగి వచ్చినట్లు వినగానే కీర్తిగల ఈ అయోధ్యలో జనులంతా ఎంతో సంతోషించి ధ్వజ పంక్తులను ఎప్పుడు ఎగరేస్తారు. కదా ప్రేక్ష నరవ్యాఘ్ర వరణ్యాత్సు నగ నగ నరాగతౌ నందిష్యంతి పురీ హృష్ట సముద్ర ఇవ పర్వణి. రామలక్ష్మణులు తిరిగి రాగా చూసి ఈ పట్టణమంతా పూర్ణిమ నాడు సముద్రంలాగా ఉప్పొంగుతూ ఎప్పుడు ఆనందిస్తుందో. కదా యాధ్యం మహాబాహు పురీం వీర ప్రవేక్షతి పురస్ఫుర్య రథే సీతాం వృషభో గోవధూమివా. అజానుబాహుడు వీరుడు అయిన రాముడు వృషభం ఆవు ఎదట ఉంచుకొని వచ్చే సీతను రథం మీద ఎదుట కూర్చోబెట్టుకొని ఎప్పుడు అయోధ్యలోకి ప్రవేశిస్తాడు. కదా ప్రాణి సహస్రాణి రాజమార్గే మమాత్మజ లాజైరివ కరిష్యంతి ప్రవిశంతావరిందమౌ. శత్రుభయంకరుడైనటువంటి నా కుమారుడు రామలక్ష్మణుడు నగరంలో ప్రవేశిస్తుండ వేల కొలది జనులు రాజమార్గంలో వాళ్ళకై పేలాలు ఎప్పుడు చల్లుతారు? ప్రవిశంతౌ కదాౌ కదాయోధ్యాం ద్రక్ష్యామి శుభకుండలౌ ఉదగ్రాయుధ నిస్త్రింసౌ సశృంగానివ పర్వతౌ. అందమైన కుండలాలు ధరించి భయంకరాలైన ఆయుధాలతో ఖడ్గాలతో శిఖరాలతో కూడిన పర్వల పర్వతాల్లాగా ప్రకాశిస్తే ఇంచే ప్రకాశించే రామలక్ష్మణుడు అయోధ్యలో ప్రవేశిస్తంగా ఎప్పుడు చూస్తానో, ఎప్పుడు చూడగలుగుతాను. కదా సుమనసస్కన్యా ద్వితీయం ఫలాని చ పరిశంతి పురీం పృష్ట కరిష్యతి ప్రదక్షిణం. సీతారామ లక్ష్మణుడు కంజలకు ద్విజులకు పుష్ప ఫలాలు పంచిపెడు ఆనందంతో పట్టణానికి ఎప్పుడు వచ్చి ప్రదక్షిణం చేస్తారు కదా. కదా పరిణతో బుద్ధ్యా వయసా సాశామర ప్రభ అభ్యుపైష్యతి ధర్మజ్ఞస్తి వర్ష ఇవ ఇవ మాం లభన్ లలన్. దేవతల వంటి కాంతి కలవాడు, ధర్మాలు తెలిసినవాడు అయిన రాముడు పద్నాలుగేళ్ళు బుద్ధి బాధ వయస్సు చేత కూడా మంచి పరిణతి చెందుతా. అయినా రాముడు మూడేళ్లు పిల్లవాడులాగా ఇంకా ఆడుకున్నట్టు నా దగ్గరికి ఎప్పుడొస్తాడు? నిస్సంశయం మయా మన్యే పురా వీరగదర్యయ పాతు కామేషు వచ్చేషు మాతృణాం శాతిదాస్తనా. వీరుడా, క్రూరురాలనైన నేను పూర్వజన్మలో దూడలు పాలు తాగాలనుకుంటుండే వాటి తల్లుల స్థలాలను ఛేదించానేమో, సందేహలేదు. అందుకే ఇంత బాధ. సాహం గౌరివ సింహేన వివత్సావత్సరాకృతౌ కైకేయ్యా పురుష వ్యాఘ్ర బాలవత్సేన గౌర్బలాత్. పురుషులలో శ్రేష్ఠుడైన మహారాజా, చిన్న దూడపై గోవుకు ఎంత ప్రేమ ఉంటుందో నాకు నా పుత్రుడంటే అంత ప్రేమ. అలాంటి నన్ను కైకేయి సింహం ఆవును తన దూడ నుండి వేరు చేసినట్లు నన్ను బలాత్కారంగా నా కొడుక్కి దూరం చేసింది. నహి తావద్గుణై దృష్టం జుష్టం సర్వశాస్త్ర విశారదం ఏకపుత్ర వినాపుత్రమహం జీవితుముత్సహే. అలాంటి సద్గుణాలు కలవాడు, సర్వశాస్త్రాలలో పండితుడు నైన నా ఏకైక పుత్రుణ్ణి విడిచి నేను బతకలే. నహి మే జీవితే కించిత్ సామర్థ్యమిహ కల్పతే కల్ప్యతే అవంచ అవశ్యంచా ప్రియ పుత్ర ప్రియం పుత్రం మహాబాహుం మహాబలం. అజానుబాహు మహాబలశాలి అయిన నా ప్రియపుత్రుణ్ణి చూడకుండా ఉండటానికి నాకేమాత్రం బలం లేదు, సామర్థ్యం లేదు, శక్తి లేదు. అయం హిమాం దీపయతే సముత్థిత సమానుస స్తనూజశోక ప్రభావో హుతాశన మహీమిమాం రశ్మిభిః రుద్ధత ప్రభు యథా నిదాఘో భగవాన్ దివాకర. ఇత్యార్షే శ్రీమద్రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే త్రిచత్వారింశ సర్గః. పుత్రశోకం వల్ల కలిగే ఈ అగ్ని పైకి లేచి గ్రీష్మకాలంలో తీవ్రమైన కాంతి గల భగవంతుడైన సూర్యుడు తన కిరణాల చేత ఈ భూమిని కాల్చేసినట్టు నన్ను కాల్చేస్తోంది. అథ చతుశ్చత్వారింశ సర్గ నలభై నాలుగు. విలపంతీం తథా తాం తు కౌసల్యాం ప్రమదోత్తమాన్ ఇదం ధర్మే స్థితాం ధర్మ్యం సుమిత్రావాక్యమబ్రవీత్. ఈ విధంగా విలపిస్తున్న ఉత్తమ స్త్రీ కౌసల్యను చూసి ధర్మంలో స్థిరమైన బుద్ధిగల సుమిత్ర ధర్మ సమ్మితమైన మాట ఇలా చెప్పి, తవార్యే సద్గుణైర్యుక్త పుత్రః స పురుషోత్తమ కిం తే విలపితేనైవం కృపణం రుదితేనవ. పూజ్యురాల, నీ పుత్రుడైన రాముడు సకల సద్గుణ సంపన్నుడు, పురుషులలో శ్రేష్ఠ. నువ్వు ఈ విధంగా ఎందుకు ఏడుస్తావు? దీనంగా ఎందుకు ఉంటున్నావు? అస్తవార్యే యస్తవార్యే గతపుత్ర సత్యారాజ్యం మహాబల సాధు కుర్వన్ మహాత్మానం పితరం సత్యవాదినాం సౌశిష్ట్యైరాచారితే సమ్యక్ స్వస్వత్ప్రేత్య ఫలోదయే రామో ధర్మే స్థితశ్రేష్ఠో సన శ్రోచ్యః కదాచన. పూజ్యురాల, నీ కొడుకైన రాముడు మహాబలశాలి శ్రేష్ఠ మహాత్ముడైన తండ్రి మాట నిజం చెయ్యటానికి రాజ్యాన్ని విడిచి శిష్టులంతా వెళ్ళేటువంటి చక్కగా ఆచరించే మరణానంతరం కూడా ఫలాన్నిచ్చేటువంటి ధర్మ మార్గాన్ని స్థిరంగా నిలిచి ఉన్నాడు. అలాంటి రాముణ్ణి గురించి ఎందుకు విచారిస్తావు? వర్తతే చోత్తమాం వృత్తిం లక్ష్మణోస్మిన్ సదానఘ దయావాన్ సర్వభూతేషు లాభస్తస్య మహాత్మనః. దోషరహితుడు, సకల ప్రాణుల మీద దయ ఉన్నవాడు అయిన లక్ష్మణుడు రాముడి విషయంలో ఉత్తమమైన ప్రవృత్తి భక్తిని చూపించారు. దానిచే రాముడు లాభం పొందగలడు. మా అబ్బాయి వల్ల మీ అబ్బాయికి లాభం. అరణ్యవాసే యద్దుఃఖం జానతీ వై సుఖోచిత అనుగచ్చతి వైదేహి ధర్మాత్మానం తవాత్మజం.
సుఖాలకు అలవాటు పడని సీత పడిన సీత అరణ్యవాసంలో ఉండే కష్టాలన్నీ తెలిసి ఏ ధర్మాత్ముడైన నీ కుమారుణ్ణి అనుసరించి వెళ్ళింది. తెలిసి ఏ అని తెలిసి కూడా అని తెలుసుకొని అని. కీర్తిభూతాం పతాకాం యో లోకే భ్రమయతి ప్రభు ధర్మ సత్యవ్రత పరః కిం న ప్రాప్తస్తవాత్మజ. ధర్మం సత్యవ్రతం అనినేవి ధనం అని తలచిన సర్వ సమర్థుడై నీ కొడుకు తన కీర్తి పతాక ఈ లోకం ఎగరవేస్త అతనికి లభించని సత్ఫలితం ఏదైనా ఉంటుందా అంటే అన్నీ ఉంటాయి. వ్యక్తం రామస్య విజ్ఞాయ శౌర్యం మహాత్మ్యముత్తమం నగ్రాప్త సంసంసుడి సూర్య సంతాపయితుమర్హతి. రాముడి పరిశుద్ధమైన శీలం, ఉత్తమమైనటువంటి మహాత్మ్యం తెలిసిన సూర్యుడు తన కిరణాల చేత
అక్కడ తీసుకెళ్ళాము. అది కూడా అది అది కాదు,
స్పృశిస్తూ తండ్రిలాగా కౌగలించుకొని ఆనందింపగలడు.
అది అక్కడ
దదౌ శాస్త్రాణి దివ్యాని యస్మై బ్రహ్మా మహౌజసు దాన నేత్రేంద్రం మతం దృష్ట్యా తిమిధ్వజసుతం రణి ససూరః పురుషవ్యాఘ్రః స్వబాహుబలమాశ్రిత అస్త్రంతస్థౌ స్మర అస్య రణి అస్మన్ అసంతృప్తౌ అసంత్రస్తౌ అప్యరణ్యస్థౌ వేశ్మనీవ విపశ్యతి.
కింద పెట్టు. కానీ ఇంటికి తెప్పించాము. తాతగారు తీసుకెళ్తావా? అది ఇప్పుడే కదా అరగంట పనిచేసింది అక్కడ.
పూర్వం రాముడు యుద్ధం వద్దు దానవేంద్రుడైన శంబరాసురుడి పుత్రుడిని సంహరించక సంతోషించిన బ్రహ్మదేవుడు గొప్ప తేజస్సు గల రాముడి దివ్యాస్త్రాలను ఇస్తాడు. సూర్యుడా, పురుషులలో శ్రేష్ఠుడైన అలాంటి రాముడు అరణ్య అరణ్యంలో ఉన్న తన బాహుబలం సహాయం చే నిర్భయుడై ఇంటిలో ఉన్నట్టే ఉంటాడు.